Spoon, spoon.
Okay. ఇది దహి వడ.
సూపర్.
ఫస్ట్.
తిను, టేస్ట్ చేయి. చాలా బాగుంది. అండ్ ఇదేంది?
ఇదేంది? అంజుబా. కాంజీ వడ.
కంజీ వడ. ఇదో కాంజీ వడ.
కాంజీ వడ సూపర్గా ఐటమ్, కొత్త ఐటమ్. చూడండి బ్రో, కాంజీ వడ. కాంజీ వడ, దీన్ని కంజీ వడ అంటారు. చాలా స్పెషల్ ఐటమ్. ఇదైతే నేను ఎక్కడ చూడలే. Number 1 place, super.
ఇదేందో?
ఇదైతే కారం ఉంది నాకు.
ఆ? ఎట్టుంది?
మంట.
సూపర్ ఉందండి. ఇదేందో? What is this, bro? ఇదేంది? ఆలు, ఆలు కావాలా? అది తింటావా? అది కూడా పెట్టు. ఇదేం సాసు? Chilli sauce.
Chilli sauce.
ఇది టమోటా సాస్.
ఇదో ఏం పేరు ఇది? ఆలు.
కట్టా మిట్టి, కట్టా మిట్టి అంటారు.
ఆలు కిచిడి. ఇది అయితే కొత్తది, కొత్త ఐటమ్. చాలా చక్కగా ఉన్నది చూడనీకేమో. తిందాము, దీన్ని తిని చూద్దాం టేస్ట్ ఎలాగుందో. చాలా సూపర్గా ఉంది, ఇది తీయగా ఉంది.
ఇదేంది? ఇది పన్నీర్. పన్నీర్.
అబ్బా, ఇది కొంచెం ఉప్పుగా ఉన్నది.
కంజీ వడ.
అబ్బా, వద్దునా?
ఆ? ఉప్పు తింటే మళ్ళీ బీపీ ఎక్కువ అవుతుంది.
బీపీ వస్తున్నాయి నేను ఏందో నాకు అని.
హలో.
ఇదే పన్నీర్ చికెన్ టిక్కా లాగా ఉంది.
పన్నీర్.
ఇది చాలా సూపర్గా ఉంది. తిందాం, ఎలా ఉందో చూద్దాం. చాలా సూపర్గా ఉందండి, చికెన్ టిక్కా లాగా ఉంది.
అవతల బాగా ఇదేందో
ఇదేంటి?
బ్రో కొంచెం ఏంది మాది? What is this?
Name?
Kunja.
Kunja.
అక్కడ ఇది ఏ ఐటమ్? ఇది ఎక్కడ, ఏ దేశంలో దొరుకుతుంది ఇది?
కుంజా కుంజా. ఢిల్లీ.
ఢిల్లీ, ఢిల్లీ, ఢిల్లీలో కుంజ, కుంజ దాలు.
కుంజా ఏకారో కుంజా.
కుంజ. ఇది వచ్చేసి కుంజ. ఇది ఢిల్లీలో దొరుకుతుంది అనమాట. ఇప్పుడు మనం ఈ ఐటమ్స్ మొత్తం తిన్నాం, ఇప్పుడు ఇది తినాలి.
కుంజా.
కుంజ, కుంజ ఏడా
దీన్ని కుంజా అంటారు. ఈ ఐటమ్ కుంజా అంటారు.
ఇది ఢిల్లీలో దొరుకుతుంది.
ఇక్కడ ఢిల్లీలో దొరుకుతాయి ఇది ఐటమ్స్. చాలా స్పెషల్ ఐటమ్ పెట్టారండి. ఇది తిని చూద్దాం టేస్ట్ ఎలా ఉందో. చాలా సూపర్గా ఉందండి.
లేదు, ఏంది ఇది?
బెంగళూరు పానీపూరి అండి. చూద్దాం, టేస్ట్ చూద్దాం. ఇది
This is special item.
Bengaluru panipuri అంటారండి.
వాటర్ ఎందుకు అది?
ఈ వాటర్ చూసుకో.
బటర్.
బటర్ దోశ అంటారు. ఇది నాకు ఇంకొకటి వస్తుంది. బటర్ దోశ బాగా ఇష్టం నాకు. వాళ్ళు ఇది ఐటమ్స్ బటర్ దోశ. దీన్ని తిందాము, ఎలా ఉందో టేస్ట్ చూద్దాం. ఓకేనా? చూడండి, ఇది చాలా చక్కగా ఉంది.
అది అది ఇదేందన్నా? రసం వడ. రసం వడ తింటావా? అది కూడా ఏనా?
అది కూడా
ఇదో ఈడ ఇదో.
ఆయన పెట్టారు. ఇదో. ఉండు. అబ్బో,
వస్తుందా?
ఆయన
అట్టే వేసుకో.
పైసలు దుమ్ము నక్కున్నాము. ఇది మన ఇండియన్ రసపు వడ.
రసపు వడ.
చాలా చక్కగా ఉంది అంటున్నారు.
కానీ
దీన్ని తిని రుచికరంగా ఉందో లేదో చెప్తాను. ఓకేనా? ఆహా, ఇదైతే అద్భుతంగా ఉంది. ఏయ్, ఆయనకే
ఆయనకైనా
చాలు.
అట్రా అట్రా.
ఓకే.
ఈ వీడియో ఎట్లా?
ఇది వచ్చేసి పెసరట్టు ఉప్మా దోశ అంటారు. ఇది వచ్చేసి బెంగళూరు నుంచి స్పెషల్గా తెప్పించారండి. చాలా కుక్స్ చాలా బాగా చేస్తున్నారు. చూద్దాం ఎలా ఉందో. సూపర్.
తింటరా?
సూపర్ ఉంది.
చాలా అద్భుతంగా ఉందండి.
ఇదేంటి?
బాబు, దీన్ని ఏమంటారు? కమ్లింగ్.
ఇదో ఈడ.
కమ్లింగ్ మసాలా. ఇది ఏ దేశం? ఎక్కడ, ఏ ఊరు? किधर का है? ఓం किधर का है? స్పెషల్ किधर किधर?
ఇది
ఇంకా చెప్తా, నేను చెప్తారా? ఇది వచ్చేసి చైనా దేశం వాళ్ళు వచ్చారండి. చైనా దేశం వాళ్ళు వచ్చి దీన్ని చేస్తున్న ఐటమ్స్. దీని పేరు ఏం పేరు? కిచా కిచా. ఇది తింటే చూద్దాం, టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. అబ్బా, ఎంత రుచిగా ఉన్నదో ఇది తింటుంటే. చైనా వాళ్ళు అంత చక్కగా ఇక్కడికి వచ్చి ఇంత ఫుడ్ చేస్తున్నారు. చాలా బాగుంది, చాలా సూపర్గా ఉంది.
Next item, next.
Next. Super. కొంచెం थोड़ा. नेम क्या है? ఆస్పాస్. ఇది వచ్చేసి చైనా దేశపు వాళ్ళు, ఆస్పాస్ దీని పేరు. చైనా దేశపు వాళ్ళు వచ్చి ఇక్కడ చేస్తున్నారు, కుక్ చేస్తున్నారు. చాలా చక్కగా చాలా టేస్ట్గా ఉందంటున్నారు. తిని చూద్దాం. చాలా చాలా ఎక్సలెంట్గా ఉందండి ఇది. మీరు చూడండి పరి. Okay. Mango sweet. Mango sweet. Okay. ఇది మ్యాంగో స్వీటు అంటారు. ఇది వచ్చేసి జపాన్ నుంచి రెడీ చేసి తెచ్చారు. చాలా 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 చక్కగా ఉందని చెప్తున్నారు. మనం కూడా తిని టేస్ట్ చూద్దాం. భలే, చాలా చాలా అద్భుతంగా ఉందండి, చాలా బాగుంది. చూద్దాం ఇంకా వేరే నెక్స్ట్.
Cake.
నా.
Tissue paper, tissue paper. Cake, chocolate cake.
ఇది దీని అంటారు
ఫారెన్.
ఫారెన్ ఇదండి కేక్ అంటారు దీన్ని. చాలా చూస్తుంటే చాలా అద్భుతంగా ఉంది. దీన్ని చూస్తే చూద్దాం ఎలా ఉంటుందో. చాలా బాగుంటుందని చెప్తున్నారు, చూద్దాం.
ఒకటే డైలాగ్.
ఆహా, చాలా చాలా ఆనందంగా ఉంది. అయితే చాలా చక్కగా ఉంది, అద్భుతంగా ఉంది. ఇంకా వేరే నెక్స్ట్ చాలా చాలా ఐటమ్స్ ఉన్నాయి, మనం చూద్దాం.
ఏంది అది?
దీన్ని ఏమంటారు చూడు.
Live cheese.
Levi కిచ్చా. ఏం పేరు ఇది? నేమ్ క్యా?
చీజ్. చీజ్ కనఫా. ఏంది?
ఏ దేశం కాబట్టి కిదర్కయే. ఇప్పుడు స్వీట్కి వచ్చాము. దీన్ని చూస్తుంటే చాలా చాలా ఇంకా తినాలని చాలా ఇంకా ఇది ఉంది. దీని పేరు వచ్చేసి కలకత్తా పులిఫా. దీన్ని తిని చూద్దామండి. ఆహా, చాలా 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 నీటి మిఠాయి లాగా ఉంది.
ఏం పేరు?
చిక్కు టిక్కు వాట్ కిక్, ఆ? చిక్కు చిక్కు
చిక్కు టిక్కు విత్ మట్కి.
మట్కి. టు
చిక్కు టిక్కు.
చిక్కు టిక్కు వటాకి. కలకత్తా నుంచి స్పెషల్గా తెప్పించారండి. చాలా చాలా అద్భుతంగా ఉందని చెప్తున్నారు. దీన్ని తిని చూద్దామండి ఎలా ఉంది టేస్ట్. ఆహా, ఆనందంగా ఉంది. తింటే మళ్ళీ మళ్ళీ తినిపిస్తుంది, అలా ఉందండి టేస్ట్. చాలా చక్కగా ఉంది, మీరు తినండి. ఓకే, అప్ డిలైట్ స్వీట్. ఇది వచ్చేసి జపాన్ వాస్తవులు. ఇది పంచరత్న స్వీట్ దీని అంటారు దీని పేరు. వాళ్ళు వచ్చి ఇక్కడ కుక్ చేస్తున్నారండి. చాలా చక్కగా చేస్తున్నారు. ఇది చాలా బాగుంటుందని చెప్తున్నారు. మనం తిందాం. చాలా చాలా సూపర్గా ఉందండి. చాలా చక్కగా ఉంది. మీరు కూడా తిని చూడండి.
తీసుకునేప్పుడు అలాగే పెట్టాను వీడియో.
ప్రజెంట్ స్నాక్స్ తిన్నాము, స్వీట్ తిన్నాము, భోజనం చేసాం. లాస్ట్ అది ఫ్రూట్స్ తిందామండి. తిని చూద్దామండి. అంతే ప్రతి దేశం ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క పండు తెచ్చారండి. తిని చూద్దామండి టేస్ట్. ఇదైతే చాలా బాగుందండి. ఇది జామ పండు అంటారు దీన్ని. ఇది ఇక్కడ పండు కాదు, ఇది బయట దేశం పండు. ఇది వచ్చేసి దానిమ్మ కాదండి, కమలా పండు అని అంటారు. అయితే ఇక్కడ కమల పండు కాదు, వేరే దేశపు పండు ఇది. చూద్దాం దీని పేరు.
ఇప్పుడు లంచ్ తిన్నాము, ఆ స్నాక్స్ అన్నీ తిన్నాము, అన్ని ఐటమ్స్ తిన్నాము. లాస్ట్ కొంచెం అన్నం తిన్నాక పళ్ళు తిందాము. పళ్ళు తినేసి లాస్ట్ ఇప్పుడు దీంతో సరిపెట్టుకున్నాము. తర్వాత ఇది తిన్నాక మళ్ళీ అరగడానికి ఆకు తిందాం.
పాన్.
పాన్ తమలపాకు చాలా చక్కగా చేస్తున్నారు. ఇది వచ్చేసి ఫ్రూట్స్ తిన్నాము. డ్రాగన్ ఫ్రూట్స్ చాలా బాగుంది.
ఏం ఐస్ క్రీమ్ అది? Stone ice cream.
ఆ ఉల్లి వంక ఐస్ క్రీమ్.
ఆ?
ఉల్లి వంక.
ఉల్లి వంక. ఇది ఇక్కడ.
బాబు, ఇదేం పేరు? చిల్లీ గోవా.
ఫ్రూటెస్ కోటికా. ఫ్రూటెస్.
ఫ్రూటిక్స్ జోడి గోవా నుంచి ఐస్ క్రీమ్ తెచ్చారండి. చాలా చక్కగా రెడీ చేస్తున్నారు. దీన్ని తిని చూద్దాం. కొంచెమే కొంచెమే చాలు అబ్బా. అది ఓ రొక్క పడింది. ఇది తినండి, పులి వంక ఐస్ క్రీమ్ అని దీని పేరు. గోవా నుంచి స్పెషల్గా తెచ్చారు. చాలా టేస్ట్గా ఉందని చెప్తున్నారు. మనం తిని చూద్దాం. అబ్బా, చాలా అద్భుతంగా ఉంది. అబ్బా, ఇంత ఇంత టేస్ట్ అయితే నేను ఎప్పుడు తినలే. ఇదే ఫస్ట్ టైం తింటున్నాను. తిని చూద్దాం. మీరు కూడా తినండి, ఓకేనా? ఆహా. ఇప్పుడు మనం లాస్ట్కి వచ్చామండి. ఇప్పుడు దీని ఏమంటారంటే కలకత్తా పాన్. కలకత్తా వాళ్ళు తెచ్చి ఇక్కడ కలకత్తా పాన్ రెడీ చేశారు, మన కోసం అరేంజ్ చేశారు. తిని చూద్దాం టేస్ట్ ఎలా ఉందో.
అరుగుదలకు మంచిది కదా అది.
ఇది తింటే ఇన్ని తిన్నా అన్ని లాస్ట్ పాన్ తింటే ఇప్పుడు మనకు బాగా లోపల తిన్న ఫుడ్ అంతా అరిగిపోతుంది.
నెక్స్ట్ పెళ్లిలో.
నెక్స్ట్ పెళ్ళి కలుద్దాం. ఈ పెళ్లితో ఇంతవరకు సమాప్తం. Bye, hi, see you.